Global star ram charan కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే Game Changer. Game Changer second day collections ఎలా ఉన్నాయి, అసలు కలెక్షన్స్ ట్రెండ్ ఎలా ఉంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
గేమ్ చేంజర్ భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా విడుదలైపోయింది. మొదటి రోజు 186 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది అంటూ అఫిషియల్గా ఆ టీం అయితే ప్రకటించింది. మరి రెండో రోజు కలెక్షన్స్ ఏ రకంగా ఉన్నాయి, ఓవరాల్గా కలెక్షన్ల ట్రెండ్ ఏ రకంగా ఉంది అంటే ఏం చెప్తారు సార్?
అవును. సో మీరు అన్నట్టు వాళ్ళ 186 కోట్ల రూపాయల మొదటి రోజు గ్రాస్ అని చెప్పేసి వరల్డ్ వైడ్ గ్రాస్ వాళ్ళు ప్రకటించుకున్నారు. కానీ అది అందులో ఏమాత్రం నిజం లేదని చెప్పేసి మనకు వచ్చినటువంటి రిపోర్ట్ తెలియజేస్తుంది. ఆల్మోస్ట్ మోర్ దాన్ అంటే 100% కంటే ఎక్కువ వేశారు, అదనంగా కలిపారు. ఇప్పటిదాకా ఎప్పుడూ కూడా ఇలాంటి, అంటే సాధారణంగా 10%, 20%, 20 మ్యాక్సిమం 25% ఏమన్నా కలిపి ఎగ్జాగరేట్ చేసి చెప్తూ ఉంటారు ప్రొడ్యూసర్సు. ఎందుకంటే అలా చెప్పడం వల్ల అంత బాగా కలెక్షన్ తీసుకొస్తున్న సినిమా అని చెప్పి ఒక పాజిటివ్ వైబ్ జనాల్లో క్రియేట్ అవుతుందన్న ఉద్దేశంతో అలా చేస్తూ ఉంటారని చెప్పేసి మనకు తెలుసు. ఈవెన్ దిల్ రాజే స్వయంగా గతంలో చెప్పాడు. సో మేము అందులో ఏదైతే మేము చెప్తామో అది నిజం కాదు, కలిపి చెప్తాం అన్నట్టు ఇదివరకు ఆయనే చెప్పారు. సో ఇది రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ఒక ప్రాక్టీసే, పద్ధతే. సో ఇప్పుడు మరి అంటే ఆయన మరి ఆ రేంజ్లో యాక్చువల్గా వచ్చింది 92 నుంచి 93 కోట్ల మధ్యలో గ్రాస్ వచ్చింది అనేది మనకి అందినటువంటి సమాచారం ట్రేడ్ వర్గాల నుంచి. ఏకంగా 186 అంటే చూడండి, 90 90 180, ఆయన ఎంత చెప్పాడో చూడండి, 186 ఇంకా ఎక్కువ చెప్పాడు.
డబల్కి మించి.
సో ఇప్పుడు అదే మొదటి రోజు అది అనుకుంటే, రెండో రోజు దాంట్లో ఏదైతే 90 కోట్లు అనుకున్నామో దాంట్లో 30%, 30 to 35%కి రెండో రోజు పడిపోయింది. అంటే ఓవరాల్గా వచ్చేటప్పటికి అప్పటికి మన దగ్గరికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం మొదటి రోజు 92.25 కోట్లు గ్రాస్ వస్తే, రెండో రోజు వచ్చేటప్పుడు వరల్డ్ వైడ్గా నేను చెప్తుంది 32.85, అంటే 32 కోట్ల 85 లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది అనేది ట్రేడ్ వర్గాలు మనకు అందజేస్తున్నటువంటి సమాచారం.
ఓకే.
సో దాన్ని బట్టి మొత్తంగా ఇప్పటి వరకు వచ్చింది చూసుకుంటే 125 కోట్ల 10 లక్షలు
ఓకే, గ్రాస్.
గ్రాసు 2 రోజుల్లో వచ్చింది. అంటే ఇప్పటి వరకు కూడా 32% మాత్రమే రికవరీ అయింది. దాని ఒరిజినల్ ఏదైతే ఉందో, ఒరిజినల్ బిజినెస్ ఏదైతే ఉందో అది 221 కోట్లని అంచనా టోటల్గా ప్రీ రిలీజ్ బిజినెస్. సో ఇప్పుడు అందులో మళ్ళీ పై ఖర్చులు ఇవన్నీ చూసుకుంటే ఇంకొక 2 కోట్లు అదనంగా వస్తే 223 కోట్లు వస్తే కానీ బ్రేక్ ఈవెన్ కాదు అనుకుంటే ఇప్పుడు వచ్చిందంతా కూడా జస్ట్ 32%. అంటే ఇంకా 68% రావాలి.
ఓకే.
యాక్చువల్గా మనకి ఫస్ట్ వీకెండ్లోనే ఆల్మోస్ట్ 80 to 90% cover అయిపోవాలి. అయిపోతేనే కానీ మిగతా రోజుల్లో మనకి బ్రేక్ ఈవెన్ అయిపోయి ఓవర్ఫ్లో అనేది రాదు. అట్లాంటిది ఇప్పుడు 32% 2 రోజుల్లో వస్తే మిగతా రోజుల్లో ఎంత అవుతుంది? అంత బాగా డ్రాప్ అయిపోయింది. మళ్ళీ తెలుగులో మరీ ఘోరంగా డ్రాప్ అయింది. తెలుగులో మనకి ఇక్కడికి వచ్చే తెలుగు రాష్ట్రాలు వచ్చేటప్పటికి మొదటి రోజు 39.5 కోట్లు వస్తే రెండో రోజు వచ్చేటప్పటికి అది 8.24 కోట్లకి పడిపోయింది. ఏంటి షేరు? మొదటి రోజు 39.5 కోట్లు వచ్చింది తెలుగు రాష్ట్రాల్లో, రెండో రోజు అది 8 కోట్ల 24 లక్షలకు పడిపోయింది. అంటే ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో గ్రాసు 66 కోట్లు అయితే దాని షేర్గా చూసుకున్నప్పుడు 47 కోట్ల 76 లక్షలు అని ట్రేడ్ వర్గాల వాళ్ళు మనకు అందజేస్తున్నటువంటి సమాచారం. సో నైజాం చాలా పడిపోయింది అని చెప్పాలి. రెండో రోజు అయితే మరీ 3 కోట్లకు వచ్చేసింది నైజాంలో. అట్లాగే సీడెడ్ కూడా బాగా తక్కువ ఉంది నైజాంలో. ఎందుకంటే ఈయన ఏదైతే అంటే ఆంధ్రాలో సంక్రాంతి వైబ్స్ ఉంటాయి కానీ ఇక్కడ తెల్లకళ్ళు దావత్ వైబ్సే ఉంటాయి అని చెప్పేసి ఏదైతే ఆయన చేశారో నిజామాబాద్లో ఆ సంక్రాంతికి వస్తున్నాం ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో, అది బాగా నెగిటివ్ అయిపోయిందని చెప్పాలి.
అవును.
సో దిల్ రాజు మీద తెలంగాణలో నెగిటివిటీ పెరిగిపోయి మిగతా అంటే ఆంధ్రప్రదేశ్ సీడెడ్లో చూసుకుంటే ట్రెండ్ అక్కడ ట్రెండ్ కంటే తెలంగాణలో మరీ చాలా తీసికట్టుగా ఉంది. ఆ ట్రెండ్ అంత డౌన్ఫాల్ అయిపోయింది, లోలో ఉందని చెప్పాలి. సో మొత్తంగా చూసుకుంటే ఈ 8.24 కోట్లు అనేది రెండో రోజు షేర్ రావటం అనేది, అంటే డబుల్ డిజిట్ కూడా రాకపోవటం అనేది ఒక్కసారి షాక్కు గురి చేసిందని చెప్పాలి. తెలుగు రాష్ట్రాల వరకే చూసుకుంటే దీని ప్లేస్ ఎంత తెలుసా? ఈ రెండో రోజు మిగతా సినిమాలు రెండో రోజు కలెక్షన్లలో పోల్చుకుంటే 24వ స్థానం.
బా.
అంటే అంత తీసికట్టుగా రెండో రోజు కలెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇప్పటివరకు చూసుకుంటే రిపోర్ట్ చూసుకుంటే తెలంగాణలో దగ్గర దగ్గర 14 కోట్లు వచ్చింది షేరు, అంటే కొంచెం ఒక 4 లక్షలు తక్కువగా మనకు తెలుస్తూ ఉంది.
ఓకే.
అదే రాయలసీమలో అయితే 7 కోట్ల 69 లక్షలు వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఆంధ్రాలో 26 కోట్ల 11 లక్షలు, అంటే ఆంధ్రాలోనే చాలా ఎక్కువ వచ్చింది గేమ్ చేంజర్కి.
అవును.
యాక్చువల్గా ఆంధ్రాలో తెలంగాణ దాదాపు దగ్గర దగ్గర ఎక్కువగా ఉండాల్సిందే. తెలంగాణలో కేవలం 13 కోట్ల 96 లక్షలు అంటే చాలా తక్కువ అన్నట్లు. 50% వచ్చింది అంతే. ఆంధ్రాలో వచ్చిన దానికని పోలిస్తే తెలంగాణలో 50% అంటే అంత తక్కువగా వచ్చింది.
50%. ఓకే.
ఈ మధ్యకాలంలో చూసుకుంటే తెలంగాణలోనే ఎక్కువ వస్తుంది ఆంధ్రాలో కంటే కూడా కొన్ని సినిమాలకి.
అవును.
అట్లాంటిది అంత తక్కువగా వచ్చినాయి అనేది ఇప్పుడు ఈ ట్రెండ్ ఏదైతే ఉందో ఇది డిస్ట్రిబ్యూటర్లు అందరినీ కూడా వాళ్ళందరూ కూడా పరిస్థితి ఏమాత్రం బాగా లేదు, షాక్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా, డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా.
అసలు game changer movie break even అవుతుందా కాదా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి.
ఇప్పుడు ఇదే ట్రెండ్ కంటిన్యూ అవుతే ఏమాత్రం బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు లేవు, పెద్ద ఫ్లాప్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు ట్రేడ్ వర్గాల వాళ్ళు. అది అంటే అందుకనే ఈ రెండో రోజు ఆ ట్రెండ్ చూసేటప్పటికి ఎవరికి నోటి మాట రావట్లేదు. దాని గురించి చెప్పుకోవడానికి కూడా ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా వాళ్ళకి ఇబ్బందికరంగా తయారైంది. సో అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎదురవుతుంది. ఏకంగా 186 కోట్లు ఎలా వేశారు అనే ప్రశ్నకి ఏమని సమాధానం చెప్పాలి? మోర్ దాన్ 100% అనేది ఇది ఆల్రెడీ సినీ వర్గాల వాళ్ళు కూడా ఇండస్ట్రీలో కూడా నడుస్తూ ఉంది. మరి ఇంత ఈ రకంగా వేస్తారా అని చెప్పేసి మనం అంటలేదు. కానీ
అంటే ఈ మధ్య కాలంలో అసలు దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతూ ఉంది. కానీ ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నవి మాత్రమే ఆయనకి లాభాలు తీసుకొస్తున్నాయి అనేటువంటి వార్తలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి.
అదే నిజమే. అంతే ప్రొడ్యూసర్ ఈ మధ్య వరుస ఫెయిల్యూర్స్ ఆయన. సో ఇప్పుడు అందులో ఈ గేమ్ చేంజర్ కూడా ఇంకోటి కాబోతుంది, రాబోతుంది ఆ వరుసలోనే అని చెప్పేసి. కాకపోతే ఇది ఇంకా పెద్ద దెబ్బలా కనబడబోతుంది ఆయనకి. ఎందుకంటే తమిళనాడులో శంకర్ సొంత ప్రాంతం 2 రోజులకు వచ్చి 2 కోట్ల 30 లక్షలే వచ్చిందని అనేది షేరు ఒక షాకింగ్ అనమాట. అది కర్ణాటక కొంచెం బెటర్, 3.6 క్రోర్స్ వచ్చాయి. అలాగే కేరళ అయితే మరీ 20 లక్షలే వచ్చింది
ఓకే.
షేర్ అనేది. హిందీ బెల్ట్లో కూడా పర్వాలేదు అన్నట్లు ఉంది, 8 కోట్లు చిల్లర ఉంది. ఓవర్సీస్లో 10.5 కోట్లు వచ్చింది. సో ఇట్లా మొత్తంగా చూసుకుంటే ఇప్పటివరకు 72 కోట్ల 61 లక్షల షేర్ వచ్చింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఇదంతా ఈ ఓవరాల్ చూస్తే అంటే రెండో రోజు ట్రెండ్ తోటే మనకు అర్థమైపోయింది చాలా థియేటర్లు 20 to 25% full అవుతున్నాయి. అంటే మోర్ దాన్ 50% కంటే ఎక్కువ సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. కొన్ని చోట్ల అయితే 75% కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. సో హైదరాబాద్లో కూడా, హైదరాబాద్లో మనం చూస్తే ఆన్లైన్ బుకింగ్ చాలా వీక్గా ఉంది. ఆ ట్రెండ్ని బట్టే ఇది ఎలా ముగుస్తుందో ఏంటో అనే ఒక భయాందోళనలు అయితే ట్రేడ్ వర్గాల వాళ్ళు, బిజినెస్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ సినిమా మీద పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ కూడా చెప్పాలంటే గుప్పిట్లో పెట్టుకున్నారు, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుంటారు అంటారే, అట్లా ఉంది వాళ్ళ పరిస్థితి అనే చెప్పుకోవాలి. మరి ఎట్లా దీన్ని రాబోయే రోజుల్లో, ఎందుకంటే అంటే మరీ అంత సినిమా అయితే ఘోరంగా లేదనే చెప్పుకోవాలి. కొంచెం యావరేజ్గా ఉంది అన్నా కానీ కలెక్షన్స్ యావరేజ్గా లేవు, దానికి తగ్గట్టుగా లేవు, ఇంకా చాలా డల్గా ఉన్నాయి. బిలో యావరేజ్, ఆ బిలో యావరేజ్ కంటే కూడా తక్కువగా ఆ ట్రెండ్ అనేది రెండో రోజు చూపించింది. మరి ఇప్పుడు మూడో రోజు, నాలుగో రోజు, ఈ 5 రోజుల వరకే ఉంటుంది అంతే దాని లైఫ్. తర్వాత మన సెలవులు అయిపోతాయి, సంక్రాంతి సెలవులు అయిపోతాయి. మరి ఎలా ఉండబోతుంది ఏంటని
టికెట్ రేట్లు తగ్గిన తర్వాత ఏమన్నా కలెక్షన్లు పెరిగే అవకాశం ఉందంటారా?
ఏమీ లేదు. సో అవి కూడా అంటే ఇప్పుడు ఏపీలో ఎక్స్ట్రా షోస్ని కూడా రద్దు చేసేసారు కదా, ఎక్కడ కూడా చేసేసారు కదా.
అవును.
సో ఇప్పుడు అది కూడా కొంత ఎఫెక్ట్ చూపించిందనే చెప్పాలి. ఆయన అనుకున్నట్టు, దిల్ రాజు గారు అనుకున్నట్టు ఏమీ జరగలేదు అది. ఒకవేళ బెనిఫిషియల్ ఏదైతే అక్కడ ఏపీలో 600 రూపాయలు పెట్టారు, దానికి కూడా సరైనటువంటి స్పందన రాల. సో ఈ ఎఫెక్ట్ అనేది సినిమా మీద బాగా పడిందని చెప్పాలి.
ఓకే.
మరి రాబోయే రోజులు మరి ఏం జరుగుతుంది ఏంటి అంటే మనం ఇప్పుడే ఇమ్మీడియట్గా ఇది జరుగుతుందని చెప్పలేం, కానీ ట్రెండ్ని బట్టి మనం ఊహిస్తాం అంతే, ఒక ఇమాజినేషన్ అనేది చేయగలం.
ఓకే.
సో ఇలా ఉండబోతుంది అనేది కొంచెం అదైతే టఫ్ సిచ్యువేషన్లో ఉందనే చెప్పుకోవాలి బాక్సాఫీస్ పరంగా. గేమ్ చేంజర్ RRR తర్వాత ram charan కొడతాడా సోలో హీరోగా, ఎందుకంటే దేవరతోటి జూనియర్ ఎన్టీఆర్ హిట్ కొట్టాడు, ఇతని మీద ఆ ప్రెజర్ ఉంది అనేది మనం పెడతాం. నిజానికి ఆయన ఉంటుందా లేదా అనేది కానీ ఫ్యాన్స్లో ఉంటుంది అది, మన హీరో కొట్టాలి, సోలో హీరోగా కొట్టాలి అని చెప్పేసి.
అవును.
కానీ సినిమా బుకింగ్స్ అవి బాక్సాఫీస్ పరంగా చూసుకున్నప్పుడు చాలా డల్గా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా టఫ్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.
Okay sir, thank you so much.
Thank you.